ఒకటవ తరగతి గణితం ఒకటి నుండి ఐదు వరకు సంఖ్యలు, పేజ్ సంఖ్య ఇరవై మూడు. లెక్కించండి, సంఖ్యతో జతపరచండి. ఇక్కడ ఎన్ని ఒక స్టార్ ఉంది, ఒక స్టారు. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఒక ఒకటి రెండు. ఇక్కడ రెండు కప్పలు ఉన్నాయి. ఇక్కడ ఏమున్నాయి? ఒకటి రెండు మూడు, మూడు పక్షులు ఉన్నాయి ఇక్కడ. ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడేమో నాలుగు పువ్వులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడేమో ఐదు బంతులు ఉన్నాయి. ఇప్పుడు జతపరదాం. ఒకటి ఒకటి రెండు ఎక్కడ ఉంది? ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, మూడు ఎక్కడ ఉంది? ఇది ఉన్న మూడు, నాలుగు, నాలుగు ఇక్కడ ఉంది, నాలుగు, తర్వాత ఐదు. ఈ విధంగా జతపరచాలి. సంఖ్యలను చూడండి, అలాగే గల్లలో రాయండి. ఇక్కడ ఒకటిని కిందికి ఇట్లా ఈ విధంగా రాయడం జరిగింది. ఒకటి, రెండుని ఇట్లా రెండు ఈ విధంగా రాయడం జరిగింది. మూడు, నాలుగు, ఐదు ఈ విధంగా ఇక్కడ రాద్దాం. ఒకటి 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 ఒకటి, రెండు రెండు, మూడు, నాలుగు, నాలుగు, ఐదు. ఈ విధంగా రాయాలి.
లెక్కించండి. ప్రతి వరుసలో సంఖ్య వేరుగా ఉన్నదాన్ని ఆ గడిలో టిక్ చేయండి. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. ఒకటి రెండు, రెండు బటర్ఫ్లైస్ ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఒకటి ఉన్నాయి. ఇక వేరుగా ఉంది కాబట్టి దీనికి రైట్ మార్క్ వేయడం జరిగింది. ఇక్కడ పలకలు మూడు ఉన్నాయి. ఇందులో ఒకటి రెండు మూడు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు ఉన్నాయి. ఒకటి రెండు మూడు, ఇక్కడ మూడు ఉన్నాయి. ఇది వేరుగా ఉంది, ఈ నాలుగు అనేవి వేరుగా ఉన్నాయి, దీనికి రైట్ మార్క్. ఇక్కడ ఒకటి ఉంది, ఇందులో కూడా ఒక పెన్ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇవి రెండు ఉన్నాయి. ఇది అంటే ఇవన్నీ ఈ మూడు ఒకటి ఒకటి ఉన్నాయి, తర్వాత ఈ రెండు ఉన్నాయి వేరుగా ఉంది కాబట్టి దీనికి రైట్ మార్కు. ఇక్కడ బంతులు ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు బంతులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు, ఇక్కడ నాలుగు బంతులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు బంతులు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ ఐదు ఉన్నాయి. మిగతా అన్ని నాలుగు ఉన్నాయి, ఇది ఒకటి ఐదు ఉన్నాయి కాబట్టి ఇది వేరుగా ఉంది కాబట్టి దీనికి రైట్ మార్కు. ఇక్కడ టెలిఫోన్లు ఒకటి రెండు మూడు, మూడు ఉన్నాయి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఉన్నాయి. ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇక్కడ ఐదు ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు. ఈ మూడిట్లలో ఐదు ఐదు ఉన్నాయి. తర్వాత ఇందులో ఒక దాంట్లో మూడు ఉన్నాయి, ఇది వేరుగా ఉన్నాయి కాబట్టి దీనికి రైట్ మార్క్. ఈ విధంగా మనం వేరుగా ఉన్నదాన్ని గుర్తించుకోవచ్చు. పై వరుసలోని గళ్ళలో బొమ్మలు లెక్కించండి. వీటి ఆధారంగా కింది వరుసల్లోని ఖాళీ గళ్ళలో సరైన సంఖ్యలో బొమ్మలు గీయండి. ఇక్కడ ఒక బంతి ఉన్నది, ఇక్కడ రెండు బంతులు, మూడు నాలుగు. తర్వాత ఇక్కడ ఒక స్టారు, ఇక్కడ రెండు స్టార్లు, ఇక్కడ మూడు స్టార్లు వస్తాయి, మూడు స్టార్లు, ఇక్కడ నాలుగు స్టార్లు, ఇక్కడ నాలుగు స్టార్లు. తర్వాత ఇక్కడ రెండు, రెండు తర్వాత మూడు, మూడు త్రిభుజాలు, తర్వాత ఇక్కడ నాలుగు త్రిభుజాలు, తర్వాత ఇక్కడ ఆకు ఇది ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు, తర్వాత ఇక్కడ ఒకటి, రెండు, ఇక్కడ మూడు, ఇందులో నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ విధంగా మనం బొమ్మలు గీయాలి. లెక్కించండి, సంఖ్యను రాయండి. ఇక్కడ ఒక చాక్లెట్ ఉంది, ఒకటి, ఒకటి, రెండు, రెండు చాక్లెట్లు ఉన్నాయి కాబట్టి ఇక్కడ రెండు, ఒకటి, రెండు, మూడు కాబట్టి ఇక్కడ మూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ నాలుగు చాక్లెట్లు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు చాక్లెట్లు కాబట్టి ఐదు సంఖ్య. ఖాళీ గళ్ళల్లో వరుస సంఖ్యలు రాయండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, రెండు తర్వాత ఏమొస్తుంది? మూడు, నాలుగు, ఐదు, ఇక్కడ రెండు ఉంది, రెండు తర్వాత మూ మూడు, నాలుగు, ఐదు, ఇక్కడ మూడు ముందు రెండు వస్తుంది, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ విధంగా రాయాలి. బొమ్మలను లెక్కించండి, కింది గల్లెలో వాటి సంఖ్యను రాయండి. ఇక్కడ పువ్వులు లెక్క పెడదాం. ఒకటి, రెండు, మూడు కాబట్టి ఇక్కడ మూడు నెంబర్ వేయడం జరిగింది. ఇక్కడ పతంగులు ఎన్ని ఉన్నాయో చూద్దాం. కైట్లు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు కాబట్టి ఇక్కడ ఐదు. ఒకటే బటర్ఫ్లై, ఒకటే బటర్ఫ్లై కాబట్టి ఒకటి, ఒకటి. ఇక్కడ బెలూన్లు ఒకటి, రెండు ఒకటి, రెండు బుగ్గలు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు ఫ్లవర్స్ పువ్వులు, నాలుగు పువ్వులు కాబట్టి నాలుగు ఇక్కడ రాయడం జరిగింది. కింది సంఖ్యలను చూడండి, ఖాళీ గల్లలో సరైన సంఖ్యలను రాయండి. ఒకటి, రెండు, ఒకటి, రెండు, ఒకటి, రెండు కాబట్టి ఇక్కడ కూడా ఒకటి, రెండు, ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, ఇక్కడ కూడా ఒకటి, రెండు, మూడు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఇక్కడ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఇక్కడ కూడా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ విధంగా క్రమాన్ని అనుసరించి ఖాళీ గల్ల నింపాలి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక Subscribe అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.